ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS కీలక నేతకు ప్రమాదం, అకాల మృతి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. BRS మీటింగ్కు వెళ్ళి తిరిగి వస్తుండగా జరిగినటువంటి ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. ఈ ఘటన మెదక్ జిల్లా నంగునూరు మండలంలోని రాంపూర్ ఎక్స్ రోడ్డు వద్ద చోటు చేసుకుంది. వివరాలు కనుక వెళ్తే పోలీసుల కథనం ప్రకారం BRS మీటింగ్కు వెళ్ళి తిరిగి వస్తుండగా తుఫాను వెహికల్ బైక్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్వాపూర్ గ్రామానికి చెందినటువంటి సారయ్య సన్నాఫ్ దుర్గయ్య వయసు ముప్పై ఆరు, అదేవిధంగా తీవ్ర గాయాలతో అక్కడికక్కడే మృతి చెందాడు. మరో వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు తీవ్రంగా గాయపడిన వ్యక్తిని సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోస్ట్మార్టం నిమిత్తం మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినారు. ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు దర్యాప్తు అయితే చేస్తున్నారు.